Krishna Vamsi అంటే నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఆయన రెండు సినిమాలు వందల సార్లు చూడమని చూస్తాను.
Murari.
ఒకటి నిన్నే పెళ్ళాడతా, రెండోది రంగమార్తాండ. అసలు నిన్నే పెళ్ళాడతాలో ఇందాక మీరు చెప్పినట్టు ఒక ఫ్యామిలీలో ఎంత, అదే ఫ్యామిలీ కూడా ఆ చుట్టుపక్కల ఉన్న ఇన్స్పిరేషన్తో మా గుర్రం గంగరాజు, ఊర్మిళ వాళ్ళందరి ఇంట్లో ఎప్పుడు ఇరవై మంది ముప్పై మంది తిరుగుతుండేవాళ్ళు. ఆ ఇన్స్పిరేషన్ తీసాను చాలాసార్లు చెప్పాడు Krishna Vamsi. కాదు అప్పుడు నేను ఇంకా పరిచయం లేదు Krishna Vamsi కి, లేకపోతే హీరోకి నాకే ఇచ్చేవాడు రోలు. తర్వాత రంగమార్తాండలో అసలు ఆ హాస్పిటల్లో నేను ఇందాకే అంటున్నాను, మా రమ్యకృష్ణని తీసుకోవడం అంటే రమ్యకృష్ణ ఆయన తిట్టిందంట, అందరిని అడుగుతున్నాడంటే నన్ను ఎందుకు అడగలేదని, అది కానీ తీసుకున్నాడు. బట్ బ్రహ్మానందం గారికి ఆ క్యారెక్టర్ ఇవ్వటం అసలు కృష్ణవంశీ ఇంటలెక్చువల్ సుపీరియారిటీ. కృష్ణవంశీ రంగమార్తాండ తెలుగు సినిమాల్లో ఒక శంకరాభరణంలాగా ఒక కళాఖండం, అది నువ్వే తీయగలిగావు.
నాకు అర్హత మాట ఎలా అన్నా అదృష్టం మాత్రం చాలా ఉంది. పెద్దలు విశ్వనాథ్ గారితో కానీ, అటు బాలసుబ్రహ్మణ్యం గారితో కానీ, ఇటు బాబాయ్తో కానీ దాదాపు అందరితోనూ ఇరవై ఏళ్ళకి పైగా పరిచయం. వాళ్ళందరూ నన్ను కొడుకులాగానే ట్రీట్ చేశారు. బాబాయ్ అయితే నేను ఆయన దగ్గర చదువుకున్నాను. ఏ గంగావతరణం పాట అయితే విశ్వనాథ్ గారు విని ఆయనకి అవకాశం ఇచ్చారో దాన్ని మొట్టమొదటి తప్పులు తప్పులుగా నేర్చుకుని దెబ్బలు కూడా తిన్న ఇది కాకినాడలో చదువుకున్నప్పుడు ఆయన ఉద్యోగం చేసేవారు అక్కడ. తర్వాత సినిమాల్లో వచ్చిన తర్వాత నేను సినిమాల్లో ఎక్కువ పాడిన పాటలు కూడా ఆయనవే కావడం నా అదృష్టం. అయితే ఈ కార్యక్రమంలో ఈ అదృష్టాన్ని నాకు ఆపాదించినటువంటి వ్యక్తి రామ్ గారికి, శృతిలయ ఫౌండేషన్కి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. అప్పుడు గురుగారితో దాదాపు ముప్పై ఎపిసోడ్లు విశ్వనాథ్ గారితో, అది కూడా రెండేళ్ల జర్నీ. అది ఇప్పటికీ చెప్తాను కదా, నాకు ఎంత ఎంతో గౌరవాన్ని తీసుకొచ్చి పెట్టింది. అలాగా ఇది ఇది ఇంకొక మహాయజ్ఞం. వాస్తవానికి బాబాయ్తో ఒక రెండు రోజులు షూట్ చేశాక ఇప్పటికీ గూస్బంప్స్ వస్తాయి ఆయనతో. ఆయన నెక్స్ట్ షెడ్యూల్ స్కెడ్యూల్ ప్లాన్ చేశాక ఆయన వెళ్ళిపోవడం జరిగిన తర్వాత నేను మా రామ్ గారితో అన్నాను, ఇంక చేయలేమేమో సార్ అని. పట్టువదలని విక్రమార్కుల్లా లేదు చేయాలనుకుని మొదలెట్టాను. రెండేళ్ళు అది అలా పట్టుకున్నారు, ఆయన పట్టుకున్నారు, నేను ఆయనతో పాటు పట్టుకుని నించున్నాను అనమాట. అయితే రామ్ గారు చెప్పారు చాలామంది వ్యక్తులు మనకి అని. ముఖ్యంగా రామ్ గారు చెప్పిన వారితో పాటుగా మొట్టమొదటి వరుసలో ఉండే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ గురువారెడ్డి గారు. మాకు ఏ సహాయం కావాల్సి వచ్చినా ఫస్ట్ వారి ఆఫీస్కి వెళ్తాం. ఆయన ఆ డాక్టర్ డ్రెస్లోనే సర్జరీ చేస్తూ మాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తారు. పర్దా ఏంటి, అది డన్, అది ఇది డన్, ఇది ఓకే. నా ఆడిటోరి నా ఆడిటోరియం ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు వాడుకొని నా నా మీటింగ్లు బయట పెట్టుకుంటాను నాకు. ఇదే కాదు అసలు అంటే మా మా టీంని మా క్రూని ఎన్ని రకాలుగా ఆయన చూసుకున్నారంటే అదొకటే ఎత్తు అయితే ఈ కార్యక్రమం. ఇప్పుడు నిన్న కూడా చిరంజీవి, నేను స్వాతి ముత్యంలో కమలాసన్ రాగా ఆయనకి చిరంజీవి గారిని నేను ఒక మెసేజ్ పెట్టాను. ఆబ్వియస్లీ చిరంజీవి గారు చాలా బిజీగా ఉంటారు. నాకు ఎవరు ఎక్కడ స్విచ్ చేస్తే లైట్ వెలగదని బా గురువారెడ్డి గారి ద్వారా అయితే అయితే అయిపోతుందని తెలుసు. ఇది బాబాయ్ కోరిక. యోగి మీ తమ్ముడు నీకు తెలుసు, మేమందరం కూర్చున్నప్పుడు ఇది ఫస్ట్ సిరీస్ ఓపెనింగ్ చిరంజీవి గారితో చేయిద్దాము, నేను మాట్లాడతాను నీతో అన్నారు. సార్ గురువారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి చిరంజీవి గారికి చెప్పండి, ఇది శాస్త్రి గారి కోరిక. ఎంత బిజీగా ఉన్నారు, రెండు రోజుల క్రితం వచ్చింది, ఇంక ఎపిసోడ్ లాస్ట్ సబ్మిషన్కి వెళ్ళిపోతున్నప్పుడు. రోజు ఆయనకి పొద్దునే good morning sir, good afternoon sir, good, ఆయనకు తెలిసి ఎందుకు పెడుతున్నాను పాప, ఆయన వెంటనే నాకు పెట్టడం అనేసి ఆయన కూడా అదే విషయం. మొత్తానికి అలాగా sir we owe you lot. ఎందుకంటే ఏం ఆశించకుండా సంగీతం సాహిత్యం అంటే చెవులు కోసేసుకుని ఇంకా కళాకారులు అంటే ఏమైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉండేటువంటి అలాంటి ఒక మంచి మనుషులు. ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఒక స్వార్థం ఉంటుంది, నాకు ఈ కార్యక్రమం చేస్తే నాకు మంచి పేరు రావాలనే స్వార్థం, ఇలాంటి పెద్దలందరితో పనిచేయాలనే స్వార్థం. స్వార్థం లేకుండా ఏముండదు ఆయనకి. ఏంటంటే ఒక మంచి సంగీతం, ఒక మంచి సాహిత్యం బయటికి రావాలి, కళాకారులకు మనం గౌరవం ఇవ్వాలి, వాళ్ళందరూ కారణ జన్ములు అని భావిస్తారు. అది చిన్నైనా పెద్ద అయినా, అది బాపు గారు కావచ్చు, పార్థసారథి కావచ్చు, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఆయనకేం తేడా లేదు. Sir we really owe you lot. And అలాగే ఈ మొదటి నుంచి నా ఈ కార్యక్రమం మొదలెట్టింది నుంచి ఏం చేసినా కూడా వ్యయప్రయాసలతో కూడింది. ఇప్పటికీ మాకు ఎంతోమంది మిత్రుల్ని రిక్వెస్ట్ చేసి సగం బాబాయ్ గారి పుణ్యమా అని ఆయన పేరు పుణ్యం, ఇందులో పాల్గొన్న మహానుభావులు, తర్వాత మాకు సహకరించిన మిత్రుల వల్ల ఇప్పటికీ ఒక సెవెంటీ పర్సెంట్ ఫైనాన్షియల్గా గట్టెక్కు, ఇంకా ఒక థర్టీ పర్సెంట్ డెఫిషియెంట్ ఉంటుంది. బట్ అది పక్కన పెడదాం. కాకపోతే ముందు నుంచి ఈ కార్యక్రమం ఏం చేసినా నేనున్నాను అంటూ మిత్రులు మూర్తి గారు, మూర్తి భోగరాజు గారు, శ్రీ డెవలపర్స్, ఇప్పుడు కాదు ఏడాదిన్నర నుంచి వంశీ గారు మేనేజింగ్ పార్ట్నర్స్, వీళ్ళిద్దరూ ఎందులో వస్తుందో తెలీదు, ఎవరు గెస్ట్లు వస్తారో తెలియదు సార్. ఇవాళ మేజర్గా కృష్ణవంశీ గారు వచ్చారు, రామ్ గోపాల్ వర్మ గారు వచ్చారు, ప్రభాస్ వచ్చారు అంటే రావచ్చు, అసలు ఎవరు వస్తారో తెలియదు. కానీ మీరు చేస్తున్నారు కదా మంచి పాట, మంచి కార్యక్రమాన్ని వాళ్ళు. Sir thank you so much మీ ఇద్దరికి.
ఆమ్, నేనేదో మోకాళ్ళు మార్చుకునే డాక్టర్ని ఇంతమంది కవుల మధ్య, ఇంతమంది బుర్రున్న డా డైరెక్టర్ల మధ్య ఉండటం కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే మా నాన్న చిన్నప్పుడు ఎప్పుడో దీవించాడు నన్ను, నీ బుర్ర మోకాల్లో ఉందిరా అని, అక్కడే ఉండిపోయాను నేను. సో అందుకని కొంచెం కృష్ణవంశీ లాంటి వాళ్ళు వెనకాల పడి తిరుగుతుంటే కొంచెం ఆ ఇంటెలిజెన్స్ రబ్ చేస్తుందని చూస్తుంటున్నాను. But it's a great privilege to be here. Sitarama Sastry గారితో నాకు చాలా సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. మా ఇంకా దగ్గర పెట్టుకోవాలా, మా తోడల్లుడు గున్నం గంగరాజు నా కూతురుతోటి లిటిల్ సోల్జర్స్ సినిమా తీసినప్పుడు ఆ సినిమా మొత్తానికి సింగిల్ కార్డు సీతారామ శాస్త్రి గారు రాశారు. అప్పుడు అప్పటికే ఆయన నాకు బాగా పరిచయం, అంటే పాటల ద్వారా పరిచయం. అది అయిన తర్వాత ఇంకా ఎక్కువ పరిచయం అయింది. దాంట్లో కూడా అద్భుతమైన సాహిత్యం, సరేలే ఊరుకో పరేషాన్ ఎందుకో అని, చలేసే ఊరిలో జనాలే ఉండరా, అసలు ఏం ఎక్స్ప్రెషన్ అది, అద్భుతమైన ఎక్స్ప్రెషన్. ఆ తర్వాత శాస్త్రి గారితో కూర్చొని ఇంట్లో రాత్రి రెండింటి దాకా ఒకసారి కబుర్లు చెప్పుకున్నాం గంగరాజు మేమందరం కలిసి. శాస్త్రి గారు నన్ను ఎప్పుడు గురవయ్య శాస్త్రి అనేవాడు, నేను ఆయన ముద్దుగా సీతారామరెడ్డి గారు అనేవాడిని. మేమిద్దరం మార్చుకున్నాం తోకలో. శాస్త్రి గారి నేను ఇప్పుడే వంశీతో అంటున్నాను, ఇప్పుడు వంశీ, గున్నం గంగరాజు, క్రిష్, రామ్ గోపాల్ వర్మ ఇలాంటి ఇంటలెక్చువల్ డైరెక్టర్స్ పాటలు పెట్టాలంటే శాస్త్రి గారు లేకపోతే వాళ్ళకి రాదు ఇన్స్పిరేషన్. వంశీ కూడా అదే అంటున్నాడు. ఆయన ఒక పెళ్లి గురించి ఒక పాట రాయమంటే శాస్త్రి గారు రాస్తే ఆ పాట ఎలివేట్ అయిపోద్ది. జగమంత కుటుంబం నాది, గులాబీలో ఈ వేళలో ఏం చేస్తుంటావు ఏమనండి అది పాట. అదే మామూలుగా లవర్స్ ఇద్దరు మాట్లాడుకునే మాట, దాన్ని ఆయన ఒక పాటగా రాయటం, ఈయన దాన్ని ఇంకెక్కడికో తీసుకెళ్ళటం, అద్భుతమైన ఆ ఇంటలెక్చువల్ ఆ సంగమం అది చాలా చాలా రేరు. అది మన అదృష్టం. ఇందాక మా తోడలుడు గుణం గంగరాజు చెప్పినట్టు నేను కూడా సీతారామ శాస్త్రి గారు బతికిన రోజు బతికాను, ఆయన పీల్చుకున్న గాలి నేను పీల్చుకున్నాను చెప్పడం మా అదృష్టం. కాకపోతే నా దురదృష్టం ఏంటంటే కోవిడ్ పుణ్యమాని కొన్ని లక్షల మంది చనిపోయారు. బట్ నాకు చాలా ఆత్మీయులు సీతారామ శాస్త్రి గారు, అంటే ఆయన కోవిడ్తో చనిపోయినా ఆయన బాలు గారు, తర్వాత విశ్వనాథ్ గారు, గొప్ప గొప్ప వ్యక్తులు ముగ్గురు. చాలా బాధాకరమైన విషయం ఇది. బట్ ఇందాక పార్థు అన్నట్టు ఆయన మన దగ్గర లేకపోయినా ఆయన చెప్పిన పాటలు, ఉన్న పాటలు అసలు ఈ ప్రోగ్రామ్కి నా సన్షైన్ హాస్పిటల్లో ఆడిటోరియం సెట్గా ఇచ్చినందుకు నేను అదృష్టవంతుని. కొన్ని నెలల పాటు ఆ సెట్ని అట్లా ఉంచితే మేము మధ్యలో ఆ ప్రోగ్రాం లేనప్పుడు కూడా వెళ్ళి చూసుకుని వస్తున్నామండి ఆ సెట్. అది చాలా గొప్ప మా అదృష్టం, మా హాస్పిటల్కి మాకు కలిగిన అదృష్టం. ఆ తర్వాత పార్థు మన రామ్ చెరువు, ఇంటి పేరు చెరువు కాదు సముద్రం.
అని పెడితే బాగుండేది, అంత పెద్ద హృదయం అయింది. సో వీళ్ళందరూ ఆ పని పాటలు వదిలేసుకొని, ఉద్యోగాలు వదిలేసుకొని, పెళ్ళాం పిల్లల్ని వదిలేసుకొని, అహర్నిశలు ఫలితం లేకుండా, ఫలితం ఆశించకుండా అది చేయడం అనేది చాలా గొప్ప విషయం. అది అది సీతారామ శాస్త్రి గారి పవర్, సీతారామ శాస్త్రి గారిలో ఉన్న వాల్యూ పవర్. ఇప్పుడు కొంతమంది, I'm sure Krishna Vamsi ఒప్పుకుంటాడు, కొంతమంది కళాకారులు దూరం నుంచి చూస్తేనే బాగుంటారు, దగ్గరికి వెళ్తే కంపు కొడతారు. అది వ్యక్తి. అట్లాంటిది చాలా తక్కువ మంది వ్యక్తిత్వంలోనూ సృజనాత్మకతలోనూ అంత ఉన్నతంగా ఉండే వ్యక్తులు నాకు తెలిసి నేను మొహమాట లేకుండా ముగ్గురిని చెప్పగలను. బాలు గారు, బాపు గారు, శాస్త్రి గారు. వీళ్ళ ముగ్గురు వ్యక్తిత్వంలో కూడా ఒక నెక్స్ట్ మెట్టు. వాళ్ళలో ఆ సృజనాత్మకత ఎంత ఉందో, ఆ భావుకత ఎంత ఉందో, వ్యక్తిత్వం కూడా అంత ఉన్నతంగా ఉంటుంది. చాలా తక్కువ మందిని చూస్తాం అలాంటి వాళ్ళని. తర్వాత ఇప్పుడు యోగిని చూస్తుంటే నాకు ఇంకో కోరిక వస్తుంది, సీతారామ శాస్త్రి గారి బయోపిక్ తీయాలి, ఈయన పెట్టాలి ఈరోజు. అసలు ఆయన చూస్తే శాస్త్రి గారు లాగా నవ్వు కానీ, ఆయన నవ్వులో ఇందాక మన ఎవరు చెప్పారు, ఇందాక నాగార్జున చెప్తున్నట్టు ఆ పచ్చితనం, ఈయన చూస్తే యోగిని అట్లానే ఉంది నాకు ఆ నవ్వులో. యోగి నిన్ను పెట్టి బయోపిక్ తీద్దాం, కొంచెం సన్నబడాలి, కొంచెం సన్నబడాలని. కానీ మనందరి అదృష్టం శాస్త్రి గారు ఉన్నప్పుడు, ఇందాక రాజమౌళి అన్నట్టు తెలుగు మొదటి నుంచి మళ్ళీ తెలుగు చివరి దాకా శాస్త్రి గారు ఇచ్చిన ఒక కంట్రిబ్యూషను అజరామరం, ఇంకెవరు ఇవ్వలేరు. వేటూరి సుందరరామమూర్తి గారు ఒక కావ్య కన్య లెవెల్కి తీసుకెళ్తే శాస్త్రి గారు దాన్ని వాల్యూస్ జోడించి, ఆ మంచితనం మనిషితనం అని ఇందాక వాడావు నువ్వు, అవి జోడించి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా సో అద్భుతంగా రాశాడు. ఆయన ఒక చనిపోవడానికి ఒక నెల రోజుల ముందు, ఆరు వారాల ముందు, నాకు సరిగ్గా గుర్తులేదు, ఒకరోజు నేను ఇంట్లో ఉంటే ఒక డ్రైవరు ఎవరో పేరు కూడా తెలియదు నాకు, డ్రైవర్ కూడా కాదు, ఎవరితోనో ఆయన పాటల జీరాక్స్ ఒక ఐదు వాల్యూమ్స్ పంపించాడు నాకు. పంపించి మీకు ఇచ్చిరమ్మన్నారు సార్ అని. తర్వాత ఫోన్ వచ్చింది, గురవయ్య శాస్త్రి ఏంటి సార్ అంటే, వీటిలోంచి ఒక యాభై పాటలు నువ్వు సెలెక్ట్ చెయ్యి, మన ఇద్దరం కలిసి ఒక ప్రోగ్రామ్ చేద్దాం అన్నాడు. సరే చేద్దాం సార్ అన్నాను. బట్ ఆయన ముందు మాట చివరి మాట అన్నీ చెప్పేసి వెళ్ళిపోయారు. బట్ నేను నా లైఫ్లో నేను సంపాదించిన ఆస్తులు కాదు, నేను కన కొన్న కార్లు కాదు, నా ఏ అదృష్టం నా భాగ్యం ఏంటంటే ఇలాంటి వ్యక్తుల మధ్య జీవించినందుకు, వాళ్ళతో ఈ మాత్రం పరిచయం ఉన్నందుకు. కాకపోతే ఆయన అదృష్టం నా దురదృష్టం శాస్త్రి గారి మోకాళ్ళు నా చేతిలో పడలేదు. నేను విశ్వనాథ్ గారిని ఎప్పుడు అంటుండేవాడిని, సార్ మీరు నేషనల్ ట్రెజరు, తాజ్మహల్ లాంటి వాళ్ళు, మీ మోకాళ్ళు మార్చుకోవాలి మేము అంటే నన్ను చూడగానే మోకాళ్ళు పట్టుకు పక్కకి వెళ్ళిపోయేవాడు.
అట్లానే చిరంజీవి గారిని ఇందాక పార్థు అన్నట్టు ఆయన అంత బిజీలో ఉండి నేను మెసేజ్ పెడితే ఇట్లా శాస్త్రి గారి చివరి కోరిక సార్ అంటే అయ్యో లేదంటే తప్పకుండా చేస్తా. ఆయన పాపం రెండు రోజుల కింద ఢిల్లీ పద్మవిభూషణ్ దానికి వెళ్ళొచ్చారు. ఆ రోజు జిమ్లో అయిన తర్వాత మళ్ళీ షూటింగ్ వెళ్ళబోయే ముందు మధ్యలో కూర్చొని ఆరింటికి డాల్బీ థియేటర్లో చేసి మళ్ళీ నాకు మూడు ప్రోగ్రామ్ మూడు పంపించి ఆడియో బిట్లు, మళ్ళీ దానికి ఒక సపోర్టింగ్ వాయిస్, ఈ మూడిట్లో బాగున్నది తీసుకోండి, మళ్ళీ రిపీట్ చేశాను, మళ్ళీ చూసుకోండి, బాగోలేదంటే మొహమాటం లేకుండా మళ్ళీ రాయండి, పంపించండి, సాయంత్రం మళ్ళీ రికార్డ్ చేసి పంపిస్తాను, ఇవన్నీ వాయిస్ నోట్తో ఆయన. అది అది ఆ గొప్ప వ్యక్తికి అంత ప్రేరేపించింది ఈ గొప్ప వ్యక్తి. So that's what it is. దీంట్లో ఉడతా భక్తిగా నేను చేసింది ఏం లేదు పార్థు. సో చాలా thanks ఇంత ఇచ్చినందుకు. అందరూ అంతే. తర్వాత పార్థుతోటి శ్రీ రామ్ తోటి చెప్పే పని లేదు. బాలుకి గురుడు పార్థుడని మేము ఒక ఆల్మోస్ట్ ఏడెనిమిది ఎపిసోడ్లు చేసాం బాలు గారి పాటల గురించి. సో చాలా అద్భుతమైన ప్రయాణం ఇది. వెనక్కి తీసి చూసుకుంటే ఆ శాస్త్రి గారు ఇంకా ఇంకెన్ని రోజులు ఉంటే బాగుండేది, ఎన్నో మంచి పాటలు రాసి ఉండేవాళ్ళు. ఒక్కొక్క పాట అసలు ఇందాక ఆ వీడియో చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి ఒక్కొక్క పాట వింటుంటే. సో ఆయన మనందరి హృదయాలు ఇలానే ఉంటాడు. ఇంతమంది పాత్రికేయ మిత్రులు వచ్చారు. మీరందరూ ఈ ప్రోగ్రాం ఇంకా ఇంకా బాగా ఇచ్చేసి ఎంతోమంది మా కోసం కాదు వాళ్ళ కోసం కావాలి ఈ ప్రోగ్రాం చూడాలి. ఎందుకంటే శాస్త్రి గారు ఆవిష్కరించినది వేరే వాళ్ళ దాంట్లో ఇప్పుడు ఒక కృష్ణవంశీ శాస్త్రి గారిని ఎట్లా తీసుకున్నాడు అనేది ఆ పర్స్పెక్టివ్. రామ్ గోపాల్ వర్మ చెప్పాడు చూసారా, నేను వెనక్కి చూస్తే ఒక గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లో ఈ వ్యక్తి ఉంటాడు, ఆయన లేకపోతే గ్యాప్ ఉంటుంది. అలాంటి ఎక్స్ప్రెషన్స్, అద్భుతమైన ఎక్స్ప్రెషన్స్, ఆ ఇంటలెక్చువల్ ఎక్స్ప్రెషన్స్ నిజంగా శాస్త్రి గారు ఇంతమంది వ్యక్తుల నుంచి అంత ఆయన ఇచ్చాడు, వీళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాడు, ఎంతో గొప్పది. So once again thanks Parthu and Ram, మీరు నాకు నాకు ఈ ఉడతా భక్తి నాకు దీంట్లో ఇచ్చినందుకు. ఏదో రాముడు ఉడతని ఇలా అంటే మూడు గీతలు పడ్డాయంట, నువ్వు కూడా ఒక గీతలంటే. Thank you so much.